తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోకపు తండ్రి, గత కాలమంతా సంవత్సరమంతా నీ కృపచేత కాపాడి మీ కుమారుడైన క్రీస్తు ప్రభుని బట్టి నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో గతించిన కాలమే చాలు, ఈ సంవత్సరంలోనైనా ఆశీర్వాదం పొందుతానా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ఆలోచించడం సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు మీ సన్నిధి తోడు ఉంచుమని, యావత్ ఈ కార్యక్రమానికి మీ సన్నిధి సహాయం మాతో ఉంచి నడిపించి మీరు మహిమ పొందమని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. మంచిదండి. ఈ సమయంలో గతించిన కాలమే చాలు, ఈ సంవత్సరంలోనైనా ఆశీర్వాదం పొందుతానా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకుంటూ ప్రయత్నించేద్దామండి. నిజమే, ప్రతి మనిషి ఆశీర్వాదము ఫలించటము, అన్ని రకాల క్షేమకరంగా వృద్ధి చెందటము అని కోరుకుంటాడు, మంచిదే. కానీ అవన్నీ జరగాలి అంటే తప్పనిసరిగా మనిషి దేవుడు పెట్టిన క్రమాన్ని మాత్రం పాటించాలి అండి. ఒకవేళ దేవుడి రోజున గతించిన కాలమే చాలు అనని తన గ్రంథంలో వ్రాయించిన కొన్ని మాటలు ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఆ గతకాలమే చాలు అన్న పరిస్థితులలో ఆ క్రియల్లో నువ్వు నేను మనం ఉంటే దానితో ఇక్కడితో సరిపెట్టుకుని ఇక జరగవలసినటువంటి ఈ నూతన కార్యాలతో నూతన తలంతో ముందుకు సాగిపోతే అదే మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుందని కొద్ది మాటలైతే నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానండి. చూడండి, Moshegaru ఇశ్రాయేలీయుల ప్రజలతో రెండవ పర్యాయం చెప్తున్న మాట అంటే, మొదటి తరం వారు దేవునికి అవిధేయులయ్యి శిక్షలోకి వెళ్ళిపోయారు, మరణించారు. వారి నుండి పుట్టినటువంటి ప్రజలతో Moshegaru చెప్తున్న మాట, ఉపదేశకాండము ద్వితీయోపదేశం 2వ అధ్యాయము 2వ వచనం అండి. అంతటి యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యం చుట్టూ తిరిగిన కాలము చాలు, ఉత్తర తట్టు తిరుగుడి. ఇస్రాయేల్ ప్రజలతో చెప్తున్నమాట. అంటే ఈ మన్యం చుట్టూ, ఈ సీనాయి అరణ్యం చుట్టూ, ఆ యొక్క ఏశావుకి ఇచ్చినటువంటి మన్యం చుట్టూ తిరిగిన కాలము చాలు చాలు, తద్వారా ప్రయోజనం ఏమీ లేదు. కనుక ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఉత్తర తట్టు తిరగండి, ఇక చాలు చాలు అంటున్నాడు. అంటే ఉత్తర తట్టు తిరగండి. ఉత్తర తట్టు ఎందుకు తిరగాలి వీళ్ళు అంటే ఉత్తర తట్టు భాగంలోనే కనాను దేశం ఉంది కనుక కనాను దేశం వైపు తిరగండి అని చెప్తున్నాడు. మరొక మాట చదువుకున్న చూడండి, పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నానండి.
పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం అండి. మనము పోకిరీ శ్రేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్ట నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. ఈ మాటలు ఎవరితోనూ చెప్పట్లేదండి, అన్యులతో చెప్పట్లేదు. దేవుని పిల్లలైనటువంటి వారితో పేతురు గారు పలుకుతున్న మాట ఏంటంటే, అల్లరితో కూడిన ఆటపాటలు, మద్యపానాసక్తులు, లేక చేయదగిన విగ్రహ పూజలు, ఇవి గతించిన కాలమే చాలు. కానీ మరలా తిరిగి మీ జీవితంలోకి వస్తాయి. గతించిన కాలంలో ఉన్నటువంటి ఆ శిక్షను తప్పించబడిన ఈ క్రియలు కానీ మరలా తిరిగి గతించిన కాలం చాలన్న క్రియలు తిరిగి మన జీవితంలోకి వస్తాయి. అది ప్రమాదము. అందుకే ఇక్కడ పేతురు గారు చెప్తున్న మాట ఏంటంటే అండి, ప్రియమైన వాళ్ళరా, దురాశలు, పోకిరీ చేష్టలు, దురాశలు, పోకిరీ చేష్టలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటు, త్రాగుబోతులు, విందులు, ఇవే కదా మనుషులు ఎక్కువ జరిగేది. వీటి కొరకే కదా అనేక మంది జీవితాలు మరి ఎంతో నష్టపోతున్నది, కలహాలకు హేతు అవుతున్నది, సమస్యలు తెచ్చుకుంటున్నది, వారు ఆర్థిక నష్టపోతున్న కార్యాలయం ఉన్నాయంటే ఇవే కదండి. అందుకే దేవుడు అంటున్నాడు, గత సంవత్సరాల్లో గత సమయంలో మీరు చేశారేమో, ఇవి విడిచిపెట్టుకోండి, ఇక చాలు, ఫుల్ స్టాప్ పెట్టండి. మీరు ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఏదైతే మీ జీవితంలో దేవుడు వద్దు, అది ఇక చాలు అని ప్రేమిస్తూ చెప్తున్నాడో దాన్ని ఖాతరు చేయకుండా అలాగే చేసుకుంటూ మనం వెళ్ళామనుకోండి, ప్రేమ దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా ఏదైతే మనం చేస్తున్నామో అది మన నెత్తి మీదకి వచ్చినప్పుడు దాని శిక్ష అనుభవించక తప్పదు. దేవుడు చెప్తున్నది, ఆ శిక్షను తప్పించబడండి, ఇక చాలు చాలు చాలు, నా వైపు తిరగండి, నా వైపు తిరగండి, అప్పుడు ఆ శిక్షను తప్పిస్తాను. ఆ శిక్షను తప్పించడం మీ జీవితంలో నెమ్మది లేక ఆశీర్వాదము అనే సంగతిని మరి మనము ఆలోచించాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. అంటే దేవుడు చూడండి తన ప్రజలతో మరి పేతురు గారి ద్వారా చెప్పిస్తున్న మాట, గతించిన కాలము చాలు, మీ ఇష్టం వచ్చినట్టు తిరిగినట్టు తిరుగుడు, మీరు అనుకున్నట్టు ప్రకారం శరీర క్రియలు, మీరు అనుకున్న ఆనందము, మీరు అనుకున్న చేసినవి అవన్నీ మంచిగానే ఉన్నట్టు అనిపించినాయి నీ జీవితానికి. కానీ దేవుని దృష్టిలో అవి నేరాలుగా, ఘోరాలుగా, వాటికి శిక్ష తెచ్చుకునే పరిస్థితులు మనం ఉన్నాము అని దేవుడు తన భక్తుడైనటువంటి శిష్యుడైనటువంటి మనకు చెప్పిస్తున్న మాట, గతించిన కాలం చాలు. ప్రియ సోదరుడా, ఒకసారి మనసు పెట్టి ఆలోచిస్తే గత కాలంలో మనం ఏం చేసాం? ఒకరు దేవుని చిత్తాన్ని అనుసరించేటువంటి విషయంలో తప్పిపోయామా? దేవుని చిత్తాన్ని అంటే అందరూ సొంత కార్యాలు చూసుకుంటున్నారు అంటాడు పౌలు గారు. ఆ కార్యాలు చేయటంలో తప్పిపోయాం. ఒకవేళ విగ్రహ పూజలోకి వెళ్ళిపోయామా? అల్లరితో కూడిన ఆటపాటలతో ఉంటున్నామా?
లేకపోతే ఏదో పంతానికి నేనే గెలవాలి చేయాలనుకున్న పరిస్థితులకు వెళ్ళిపోతున్నామా? లేకపోతే ఏదో సంపాదించాలని దేవుని చిత్తానికి, దేవుని యొక్క సహవాసానికి, ప్రార్థన జీవితానికి, ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు మనం తప్పిపోతున్నామా? అలాంటి విషయాలు ఏమైనా ఉంటే గతించిన కాలం చాలు. ఈ 2024 సంవత్సరంలో అయినా సరే నిజమైన ఆశీర్వాదం వైపు మనం వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. అలా మార్చుకొనకపోతే నోవహు కాలం ప్రజలకు ఏం జరిగింది? నోవహు గారు చెప్తానే ఉన్నారు. ఏం జరిగిందండి? ఏం జరిగింది? ఎంత చెప్పినా వినలేదు. ప్రళయం, జలప్రళయం వస్తుంది అని చెప్పినా వినలే. జలప్రళయం కొట్టుకెళ్ళిపోయింది కదా. అలాగే సొదొమ గారు పట్టణ పరిస్థితులు ఏమైంది? వారు చాలు ఇక ఎంత చెప్పినా, లోతుగారు కొన్ని మాటలు చెప్పినా వారు ఆలకించలే. కనుక వాళ్ళ మీద శిక్ష, వాళ్ళు చేసిన క్రియలు వాళ్ళు శిక్ష తెచ్చి వారు మన దృష్టాంతులుగా సాక్షులుగా కనబడుతున్నారు. ఇప్పుడు ఈ మాట విన్న తర్వాత నువ్వు నేను కూడా మనం చేయవలసింది ఏంటంటే, గతించిన కాలం చాలు. మనం అనుకున్నటువంటివి మన ఉద్దేశాలు నెరవేర్చుకుంటే గతించిన కాలం చాలు, ఇప్పటికే ఎక్కువైపోయింది అని దేవుడు మనతో చెప్తున్నాడు. ఈ సంవత్సరమైనా సరే మరి నిజమైనటువంటి ఆశీర్వాదం పొందాలి అని అంటే ఏం చేయాలి? ఒక మాట, అవి విడిచిపెట్టాలి. ఇక చాలు అంటున్నాడంటే వద్దు అనని, ఇక వాటి జోలికి వెళ్ళొద్దు, విడిచిపెట్టినట్టు జోలికి వెళ్ళొద్దు. కానీ ప్రియ దేవుని పిల్లలరా, ముందు మనం ఇశ్రాయేలుతో మాట విన్నాం, ఈ రెండో మాటకు మనం చూసాం. కానీ ఈరోజు ప్రియ దేవుని పిల్లలరా, దేవుని యొక్క చిత్తాన్ని అట్ట అనుసరించుకొని మనం ఉన్నట్లయితే, అది విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే అది ఎంతో ప్రమాదం. యెషయా గ్రంథంలో ఒక మాట ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ అలా దేవుని చిత్తానికి అవిధేయులు కాకుండా చెప్పిన మాట విధేయులైతే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యెషయా గ్రంథం 55:8 వచ్చిన, లేకపోతే 7వ వచనం చదువుదామండి. 7వ వచనం చదువుదాం. భక్తిహీనులు తమ మార్గములను విడవలెను, దుష్టులు తన తలంపులు మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. అంటే తిరగండి అంటున్నాడంటే అవి మన జీవితాన్ని పాడు చేసే కనుక అవి వద్దు, అవి వద్దు, అవి మీ జీవితానికి మరి ఇబ్బంది తెచ్చిపెట్టే. దేవుని ఈ దేహం ద్వారా దేవుని గనపరచాలి, కానీ అల్లరితో కూడిన ఆటపాటల ద్వారా దేవుని చిత్తం జరగట్లేదు కనుక ఇక చాలు అంటున్నట్టే ఆ ఉన్న స్థితి ప్రమాద స్థితి వస్తుంది. ఇప్పుడు ఏ దేవుని వైపుగానే తిరిగి, ఆయన జాలిగల తండ్రి, ఆయన ఒప్పి తిరిగి ప్రభా క్షమించు క్షమించు అనని తిరిగి ఆ క్రియలు మానుకునినట్లయితే ఆయన బహుగా జాలిపడి క్షమిస్తాడట. ఒకవేళ క్షమించబడ్డామని శిక్షను తప్పించబడతాం. ఆ శిక్షను తప్పించబడటమే నిజమైనటువంటి ఆశీర్వాదం. మాట అర్థమవుతుంది అనుకుంటండి ప్రియ దేవుని పిల్లలరా. కనుక అదే చెప్తున్న మాటను మీరు గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలతో కూడా మరలా పేతురు గారు ఒక మాట చెప్పారండి. అపోస్తుల కార్యాలు మరి నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటి అని అడిగినప్పుడు అపోస్తుల కార్యాలు ఒక మాట చెప్తున్నాడండి. ఏమంటే అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 26 వచనం అండి. అంటే ఈ 24వ సంవత్సరం సరే మనం ఆశీర్వాదం పొందాలి అంటే గత కాల క్రియలు విడిచిపెట్టాలి. అవి విడిచిపెట్టకపోతే ఈ సంవత్సరం సరే నిజమైన ఆశీర్వాదం పొందుకునే అవకాశం లేదు. ఈ మాట చదివి ముగించుకుంటూ ప్రయత్నించాను. దేవుడు తన సేవకును పుట్టించి, అపోస్తుల కార్యాలు 3:26 అండి. దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పెను. అంటే ఒక వ్యక్తి దుష్టత్వం మళ్లించబడటమే అది నిజమైన ఆశీర్వాదం. కనుక ఈ సమయంలో వింటున్న నా ప్రియమైన సోదరులారా, మనం విన్నాం కదా, గతించిన కాలం చాలిక దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడు మనకి, నూతన సొంత దయాకిరీటాన్ని ఇచ్చాడు. నూతనమైనటువంటి ఆశీర్వాదం పొందుకోనాలి అంటే మన బ్రతుకులో ఇక్కడ చెప్తున్న మాట, దుష్టత్వం మళ్లించబడాలి, దుష్టత్వం విడిచిపెట్టాలి, దుష్ట సహవాసాన్ని విడిచిపెట్టాలి, దుష్టక్రియల నుండి బయటికి రావాలి. అలా వచ్చి ఆయనను ఆశ్రయిస్తే బహుగా వారిని క్షమిస్తాడట అని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజున చాలా పర్యాలు ఇంకా నేను దీవించబడలేదు, నన్ను దేవుడు ఆశీర్వదించలేదు అనేటటువంటి వారులారా, ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. మన జీవితంలో గతించిన కాలమే చాలు అని వాక్యం చెప్తున్నటువంటి ఆ అల్లరితో కూడిన ఆటపాటలు మనం విడిచిపెట్టామా? ఇశ్రాయేలుతో కూడా మన్యం చుట్టూ తిరిగిన పరిస్థితి ఇక చాలు, మీరు ఉత్తర తడు తిరగమన్నటువంటి విధానంలో తిరిగేమా? అలా తిరిగితే ధన్యకరమే. వాళ్ళు అలా కానాన్ దేశానికి వెళ్తే సంతోషం, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్తారు. ఇలా పేతురు గారు చెప్పిన మాటను బట్టి మనం ఆలోచించేస్తే ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ కూడా పాపాన్ని అంటే దుష్టత్వం విడిచిపెట్టడమే మన జీవితానికి ఆశీర్వాదం. అదే నిజమైనది, అదే శ్రేష్టమైనది. ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అంటే ఆ దుష్టత్వం విడిచిపెట్టాలి. అంటే ఒకవేళ ముందు ఆశీర్వదించబడినటువంటి మొదటి ఆదాము చేసిందేంటి? ఆజ్ఞ అతిక్రమించి ఆ శ్రేష్టమైన ఆశీర్వాదం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు కడపటి ఆదాముకు వచ్చినట్టు యేసు ప్రభు మాట విని, లేదా తన భక్తులు చెప్పినటువంటి తన గ్రంథంలో రచించిన మాట విని అదే దుష్టత్వమును అదే పాపను విడిచిపెట్టుకోవటమే మనం మరలా తిరిగి ఆ యొక్క ఆ నిజమైన ఆశీర్వాదం పొందుకునేటువంటి విధానంలోనికి పొందుకునేటువంటి వారముగా మనం అవగలం. ఎప్పుడు అంటే దుష్టత్వం విడిచిపెట్టి క్రీస్తు ప్రభు సొంత రక్షణగా అంగీకరిస్తే తప్పనిసరిగా మనం ఏం చేస్తాం, నూతన ఆశీర్వాదం పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ నూతన సంవత్సరంలో అయినా సరే సోదరుడా సహోదరి, ఒకళ్ళు నిన్ను పాడు చేసే క్రియల్లో ఎన్నో పర్యాలు నీ జీవితంలో ముందుకు వెళ్ళిపోయావేమో. ఒకవేళ ఈ సంవత్సరం ఉంచాడు అంటే నీ జీవితంలో ఒక నూతన ఆశీర్వాదాన్ని ఇవ్వాలని దేవుడు కోరుతున్నాడు. కనుక అది నువ్వు పొందుకున్నాలంటే ఒకే ఒక దారి, నీలో ఉన్న దుష్టత్వాన్ని విడిచిపెట్టి ఆయన చిత్తానుసారంగా క్షమాపణ కోరుకుంటే ఆయన క్షమించి ఆ దుష్టత్వం నీలో తీసి ఆశీర్వాదంగా ఆటంకం ఉన్నటువంటి పరిస్థితులను తీసేసి అప్పుడు నీకు మేలుకరమైనటువంటి భవిష్యత్తును దేవుడిస్తాడు. అదే జక్కయ్యకి జరిగింది. అదే తనలో ఉన్నటువంటి మోసపూరితమైన బ్రతుకంతా కూడా తీసేసాడు. యేసు ప్రభు మాట విన్నాడు, మార్పు చెందాడు. ఆ అబ్రహాంకు కుమారుడైపోయి ఆ నిజమైన ఆశీర్వాదానికి కర్తగా ఆ వ్యక్తి అయిపోయినట్టు కనపడుతుంది. అట్టి స్థితి నువ్వు నేను ఎందుకు పొందుకోకూడదు? నిజమైన ఆశీర్వాదం పొందాలని చెడుని విడిచిపెడదాం. ఆ పాతకాలపు రోజులన్నింటిలో ఉన్నటువంటి అల్లరితో కూడా ప్రతిదీ ఆయన శరీర సంబంధమైన ఆయన దేవునికి ఆయాసకర ప్రతిదీ విడిచిపెడదాం. ప్రభా నన్ను క్షమించందాం. ఆ క్షమ పొందుకోవటం నిజమైన ఆశీర్వాదం పొందుకునే బిడ్డలకు మనం ఉందాం. అందుకే పేతురు గారు అన్నారు, ఆ అజ్ఞానకాలం చూసి చూడనట్టు ఉన్నాడు. ఇప్పుడు అందరూ అంతటా ఏం చేయాలి? మనసు మార్చుకోవాలి. ఒక సంవత్సరాలు జరుగుతున్నాయి కానీ ఇంకా నువ్వు మనసు మార్చుకొని నిజమైన ఆశీర్వాదం ఇప్పుడు రాలేదేమో. ఇప్పటికైనా ఈ 2024 సంవత్సరం సరే ఆ దుష్టత్వాన్ని పాపాన్ని విడిచిపెట్టుకొని నిజమైన ఆశీర్వాదం పొంది మరి నిజమైనటువంటి ఆత్మఫలములు కలిగిన వ్యక్తిగా ఆయన దేవునికి పాత్రుడిగా ఉండే కృప దేవుడు మనకి ఇవ్వాలని కోరుకుంటూ ఈ మాట ముగిస్తుంది. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, ఆయన గతించిన కాలమే చాలు తండ్రి మా బ్రతుకులో. మీ వైపు తిరిగితే మా దుష్టత్వాన్ని మన్నించి నిజమైన ఆశీర్వాదం ఇస్తారు అని ఈరోజు విన్నాం. విన్న బిడ్డలందరినీ నిజమైన ఆశీర్వాదం వైపు మళ్ళించి నీ కృప కాపుదల మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి.